Welcome to JP News.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణ మున్సిపాలిటీ పరిధిలోని 17వ వార్డు కలివేలమ్మ గుడి వీధిలో నేటి మంగళవారం ఉదయం పర్యటించారు. వార్డులోని ప్రతి కుటుంబాన్ని పలకరిస్తూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు తమ కుటుంబానికి అందుతున్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా విద్యార్థుల చదువు కోసం వారి తల్లుల ఖాతాలో తల్లికి వందనం, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఆత్మగౌరవం కోసం సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పెన్షన్లను అందించడం జరుగుతుందన్నారు. ఇవే కాకుండా రైతులకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ, సబ్సిడీ విత్తనాలు, పనిముట్లతో పాటు మహిళలకు కుటుంబ ఆర్థిక సహాయంగా ఉచిత గ్యాస్ సిలిండర్ లాంటి ఎన్నో పథకాలను ప్రభుత్వం అందిస్తుందని ఎమ్మెల్యే రామకృష్ణ తెలియజేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. అర్హులై ఇంకా ఏవైనా కొన్ని పథకాలు అందకుంటే ప్రతి సోమవారం జరిగే గ్రీవెన్స్లో అధికారులకు వినతి పత్రం అందించి అర్హత పొందవచ్చునని తెలియజేశారు. అదేవిధంగా వార్డులోని రోడ్లు, వీధిలైట్లు, డ్రైనేజు, పారిశుద్ధ్య పనులను మెరుగుపరిచేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. వెంకటగిరి మున్సిపల్ అభివృద్ధికి తాను ఎంతో కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇందుకు అనుగుణంగా మున్సిపల్ YCP కౌన్సిలర్లు సహకరించాలని, మున్సిపల్ కౌన్సిల్ సమావేశాలలో పాల్గొని ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని సూచించారు. తమ నాయకుడికి అనుభవం లేదని, సమస్యలు చర్చించుకుంటే వెంకటగిరి ప్రజలు నష్టపోతారని తెలియజేశారు. ఇకనైనా ప్రజాప్రతినిధులు అందరూ అభివృద్ధిపై దృష్టి పెట్టి సమస్యలు పరిష్కరించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ మంకు ఆనంద్, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, అవ్వారు సత్యనారాయణ, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు, జనసేన జిల్లా కార్యదర్శి చాముండి రాధమ్మ, గొల్లగుంట వెంకటముని, బూత్ ఏజెంట్ సందాని భాష, మల్లికార్జున్ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందువల్ల ఆ దిగేటప్పుడు మా పిల్లకాయలు పెద్దవాళ్ళు బాధపడతారు. 2 గంటల టైం, 3 గంటల టైం ఉండాలి దిగి మళ్ళీ వేరే ట్రైన్ కోసం. అది ఒకటి చేయండి సార్. అప్పుడు వచ్చినప్పుడే చెప్దాం అనుకున్నా, ఏమి నాకేం అవసరం లే. మనవాడికి కార్డు కావాలా, వాడు ఏ పనిగా ఉన్నాడు, 10,000 అంగట్లో ఉన్నాడు. వాడికి ఆ బియ్యం కార్డు ఒకటి కావాలా, అర్జీ రాసిస్తాడా? ఏం పర్లేదు.
నీకెంత ఇచ్చాను డబ్బులు?
నాకేం రావటం లేదు, నాకు గవర్నమెంట్ జాబు, మా గవర్నమెంట్ జాబ్ సార్. మా ఆయనకి పింఛని వస్తుంది, నేనేమీ రాయలే. అడుగు, నేనేం పోయా, నాకేం పర్లేదు నాయన అడుగు. ఎంత వస్తుందో మా కొడుక్కి ఇచ్చేస్తాను సార్. వాడే పంపించేస్తాను, నాకు చదువు రాదు, ఏమీ రాదు. వాడికి.
డ్రైనేజ్ సిస్టమ్ లేదు నా ఇటు సైడ్ సార్.
కమిషనర్ గారు.
బాబే పంపించేస్తాడు నాకు డబ్బులు ఎంత కావాలి.
మాకు ఈ రెండు ఇళ్ళు ఉన్నాయని నా దగ్గర సార్ ఇల్లు కొనుక్కొని నాకు ఎక్కడ సార్. ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు సార్ నాకు.
అంటే మీ భర్తకి ఇంతకుముందు కూడా వస్తున్నారమ్మా?
అదే కదా ఇప్పుడు
పేరు రాంగ్.
కొడుకు కూడా తక్కువే జీతం, అందువల్ల పిల్లకాయలు ఇద్దరు, దానివల్ల.
అన్నీ ఉన్నాయి.
అవతలకి అవతల పక్క.
అది.
ఇదో ఆడ సార్ అడుగుతున్నారు, చెప్పండి.
వీడి కోసం ముగ్గురా?
ముగ్గురు ఊరి కోసం.
లాస్టా?
మా నాన్న కోసం.
అందరూ స్కూల్లో పోతున్నారా?
అందరూ పోతున్నారు సార్.
40 పడ్డాయా?
నలుగురు పోతున్నారు.
52,000.
52,000 సార్. ఆ రోజు అన్నగా నాన్న నాకు తీసుకురమ్మన్నాడు. కానీ ఆ రోజు మా మదర్ చనిపోయింది సార్.
అప్పుడు హాస్పిటల్కి పోయినాను ఆ రోజు. మేము మన ఇంటికాడికి తీసుకురమ్మన్నాను.
మా మదర్కి బాగాలేకుండా
అప్పుడు హాస్పిటల్కి పోయినారు. తర్వాత గబుక్కని బంగారుపేటలో ఉంటే వాళ్ళు
ఏం చదువుతున్నావు నువ్వు? నువ్వు థర్డనా?
Fifth sir.
వీళ్ళ పాప ఈ అమ్మాయి ఇద్దరు థర్డా?
పాప
ఈ థర్డ్ సార్.
అదే ఎట్లా?
అది 1 ఇయర్ డిఫరెన్స్ సార్.
జంప్ చేయించాడు సార్. జంప్ చేపించి వేయించారు సార్. అబ్బాయి జంప్ చేయించాడు. వీళ్ళిద్దరు ఈ అమ్మాయి ఫిఫ్త్ అంటే సిక్స్త్.
ఆయన బాగా చదువుతాడు సార్, ఎక్కువ పవర్ రౌడీయిజం కూడా.
మా నాయన సార్ రఘుపతి మా నాయన.
హుషారు ఎక్కువ. రఘుపతి అని మాకు 83 నుంచి వాళ్ళ నాన్న పనిచేస్తున్నాను తెలుగుదేశానికి.
నేను ఇక్కడ బూత్ ఇన్ఛార్జ్ చేస్తాను సార్.
వీళ్ళిద్దరు కదా లేడీస్కి వాళ్ళిద్దరు. నువ్వు అటు వెళ్ళు.
కొద్దిగా వెనక్కి రండి. పక్కకు రండి.
సంజయ్ని అక్క
ఏ ఇవన్నీ దీనిలో ఉన్నాయి.
అక్క ముందర పోయి.
అటు సుచ్చమ్మను రాజేంద్ర అన్న.
స్థలం ఎక్కువ ఉండదని,
కానీ ఇంటి స్థలం వీళ్ళ పేరు మీద ఏం లేదు సార్. ఉండేది వాళ్ళ అత్త పేరు మీద ఉన్నది.
చూస్తాం. ఇద్దాం. వస్తుంది గ్యాస్.
బస్ వస్తుంది. ఇంకా రాయట్లేదు కదా. ఇంకా వెనక్కి రండి, వెనక్కి రండి, ఒక ఫోటో.
తినులే. వంటలు.
నా పాంప్లెట్ అన్నా. ఇంకో.
అంతే.
అన్ని రాష్ట్ర ఆస్తులన్నీ
దగ్గర.
మొత్తం అమ్మినా కూడా సరిపోదు సార్, ఇంటికి 2-3 పెన్షన్ ఇవ్వాలి.
ఇప్పుడు చాలా రేట్లు పెరిగిపోతాయి.
సచివాలయం.
Government employee.
సచివాలయం చెప్పాను. సచివాలయం చెప్పాను.
Government employee.
పిల్లలు డబ్బులు పడ్డాయా?
మా బాబు గారి ప్రభుత్వం బాగుందా?
తెచ్చిస్తారా?
తెలుగుదేశం ప్రభుత్వం బాగుందా?
బియ్యం ఇంటికే తెచ్చిస్తావా? చేస్తున్నాడా? వాళ్ళకి చెప్పాను నేను.
మనవాడు పోతున్నాడు కదా.
తెచ్చిస్తాడా? ఒకటే ఉంటుందా?
ఒక మనవడు ఉన్నాడు.
ఒక్కరే ఒంటరి మహిళకు మాత్రమే వస్తాయి.
ఇక్కడ ఒకటే ఉంటుంది. మనవడు వేరే.
ఓకే ఓకే, అది
ఇప్పుడు అప్లై చేయమని అన్నాను. అదే అదే, అందుకే నేను తీసుకోవచ్చు.
నా పక్క.
5,000.
మంది మోడీ వచ్చి 2,000.
నా ఏపీ గవర్నమెంట్ 5,000, సీఎం వచ్చి 2,000, 7,000 పడతారు. 7,000 పెన్షన్ పడిందా? రైట్.
ఇంటికి వచ్చి మన నడవలేదు.
ఇంటికే వచ్చిందా?
రమేష్ గారు
నేను వచ్చాను నిన్న.
కొత్త వాళ్ళు వచ్చారు.
కొత్త వాళ్ళు. అవునవును,
ఇంకా ఓపెన్ కాలేదన్న. చాలా సార్లు పోయారు సార్ సచివాలయం. మామూలు పింఛన్ కన్నా పెట్టి నాకు వచ్చారు.
అంటే
అసలు నడవలేడు సార్.
డాక్టర్ సర్టిఫికేట్
పెట్టే ముందు తిరుపతిలో ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు దగ్గర సార్. నాకు తెలియలే ఫస్ట్. అది కూడా ఓపెన్ కాలేదన్నారు. తిరుగుతాను ఇప్పుడు 4-5 సార్లు సచివాలయం పోయి పోయి వస్తున్నాం, కాలేదమ్మా ఓపెన్ కాలేదని అన్నారు. సరే మళ్ళీ ఓపెన్ అయితే చెప్పండి, నెంబర్ కూడా ఇచ్చా.
ఆయన తీసుకెళ్ళాలంటే కష్టంగా ఉంది.
ఇద్దరు పట్టుకుంటేనే ఎత్తుకున్నాం. అది 2 రోజులు వాళ్ళు వస్తారు, ఈఆర్ వాళ్ళు రాసుకుంటారంట డోర్ టు డోర్. కొత్త పెన్షన్ వచ్చింది నీకా? నన్ను చంపేసింది.
సత్యం గారు, ఆనంద్ గారు, శ్రీను, ఆనంద్ గారు, అనిల్, ఇంకా రాజు గారికి, పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 17వ వార్డులు పర్యవేక్షించడం జరిగింది.
కాదమ్మా అని.
ఈ వార్డులో సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఇక్కడ సుపరిపాలన తొలిగడుగులో ఈ వార్డులో వచ్చి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే కొన్ని రోడ్లు లేవు ఇక్కడ. ఆ రోడ్లు, డ్రైన్స్ ఇమీడియట్గా పెట్టిస్తాం. ఎందుకంటే మనం మ్యాక్సిమం టౌన్లు అన్నీ చేసాం, ఇక్కడ మాత్రం లేట్ అయింది. దాన్ని కూడా వెంటనే చేయమని చెప్పి కూడా కమిషనర్ చెప్పడం జరిగింది. త్వరలోనే ఆ రోడ్డు, డ్రైన్స్ కూడా పూర్తి చేస్తాం. రోజు మన ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులున్నా ఎక్కడా కూడా ఇలాంటి పనులు లోటు లేకుండా పనిచేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక చిన్న పని చేసిన దాఖలాలు కూడా లేవు. ఎంతసేపటికైనా దోచుకోవడం, దాచుకోవడం చేశాడు కానీ ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ ఎక్కడా పట్టించుకునే వాళ్ళు కాదు. అదేవిధంగా నిన్న హాస్టల్స్ కూడా వెళ్ళాం. హాస్టల్స్లో కూడా ఇప్పుడు అంతకుముందు బియ్యం, నాసి రకం బియ్యం, అది కూడా గడ్డలు కట్టేది. మనం ఇప్పుడు మంచి సన్న బియ్యం, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు వాళ్ళకి మధ్యాహ్నం అరటిపండు కానీ, సాయంత్రం ఎగ్గు కానీ ప్రతిరోజు ఆరోగ్యంగా ఉండి బాగా చదువుకోవాలి పేదవాళ్ళ పిల్లలు అని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. ఆ బిడ్డలను అడిగాం, ఏమ్మా మీ ఇంట్లో ఏం పెడతారంటే, ఇవన్నీ పెట్టరు సార్, మా ఇంట్లో ఇక్కడే బాగుంది, ఇక్కడ అరటిపండు కానీ ఎగ్గు కానీ ఇవన్నీ ఇస్తున్నారు, ఉదయంతా పాలు ఒక గ్లాస్ ఇస్తున్నారు, అన్నీ బాగున్నాయని చెప్పని కూడా ఆ పిల్లలు చెప్పడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు పరిపాలన. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు లోకేష్ బాబు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ చేసుకొని వాళ్ళు మంచి డ్రెస్ చూసాం, డ్రెస్సులు ఇచ్చాం, షూ ఇచ్చాం, అన్నీ కూడా ఈ ప్రభుత్వంలో పేదవాళ్ళ పిల్లలకి కానీ అందరూ కూడా ఇచ్చాం. ఎందుకంటే వాళ్ళు బాగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలి, ఈ రాష్ట్రం పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్దేశం కానీ, మరి యువకుడు నారా లోకేష్ బాబు గారి కాన్సెప్ట్ కానీ, ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదనే కాన్సెప్ట్తోనే ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మరి ఇక్కడ కూడా ఉన్నారు ఎమ్మెల్యే, ఎవరైనా వచ్చి గతంలో ఈ వార్డుకు వచ్చి గెలిచారే కానీ ఎప్పుడైనా వచ్చి తిరిగి మాట్లాడిన దాఖలాలు ఉన్నాయని అడుగుతా ఉన్నాను. అది తెలుగుదేశానికి మరి కాంగ్రెస్ ఐ పార్టీకి YCP పార్టీకి డిఫరెన్స్. వాళ్ళు గెలిచి వెళ్తారే కానీ ప్రజలతో ఉండేది లేదు, ప్రజల సమస్యలు కూడా తీర్చేది లేదు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి ముఖ్యమంత్రి కూడా చెప్తుంటారు, ప్రజలతో బాగుండాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, తెలుసుకొని ప్రభుత్వ దృష్టిలో పెట్టాలి అని చెప్పి ముఖ్యమంత్రి చెప్తుంటారు. అందుకని ఇక్కడ ఏమున్నా కానీ మేము ప్రభుత్వ దృష్టిలో పెట్టి శాంక్షన్ చేయించి అన్ని పనులు కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఇక్కడ మొత్తం పెన్షన్లు 128 పెన్షన్లు 5,46,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో మంజూరు చేసినటువంటి మరి ఒంటరిగా ఉండేవాళ్ళు, భర్తలు లేనటువంటి వాళ్ళకు కూడా 10 పెన్షన్లు కొత్తగా ఇస్తూ ఉన్నాం. అవి శాంక్షన్ అయినాయి, వాళ్ళకు కూడా రేపు అందించి ఇస్తూ ఉన్నాం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా తల్లికి వందనం, ఈ వార్డులో 101 మంది ఉంటే 101 మందికి డబ్బులు పడ్డాయి. ఏ కుటుంబంలో అడిగినా కానీ ఈరోజు గతంలో కుటుంబానికి ఒక బిడ్డకే ఇచ్చారు.
ఆ తల్లి ఇద్దరు బిడ్డలను ముగ్గురు బిడ్డలను కనుంటే వాళ్ళకి పర్వాలేదు లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ పరిస్థితి కాకుండా ఆ తల్లికి ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో అంతమందికి ఈరోజు మనం ఇస్తా ఉన్నాం తల్లికి వందనం. ఈరోజు చూసాం, ఒక కుటుంబంలో నలుగురు బిడ్డలు ఉన్నారు. నలుగురు బిడ్డలకి ఏమన్నా పడిందంటే నలుగురికి పడింది సార్ అంటా ఉన్నారు. సంతోషంగా ఈరోజు వాళ్ళ ముఖంలో, పేదవాళ్ళ ముఖంలో ఒక ఆనందం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనేది మన ముఖ్యమంత్రి ఉద్దేశం. అందుకని ఈరోజు పేదవాళ్ళు ఎన్ని ఇస్తా ఉన్నాం కాబట్టి వాళ్ళు కూడా సంతోషంగా రైస్ కూడా సన్న బియ్యం, మంచి బియ్యం ఇస్తా ఉన్నాం. మరి ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. అందుకని ఈరోజు కొన్ని విధాలుగా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది పేదవాళ్ళని. కాబట్టి వాళ్ళ ముఖంలో ఆనందాన్ని చూస్తూ ఉన్నాం, గతంలో లేదు. కాబట్టి అందరికి కూడా అందే విధంగా ఎక్కడైనా కూడా అడుగుతా ఉన్నాం, రానటువంటి వాళ్ళు ఉంటే చెప్పండి, మేము రాసి తెప్పిస్తామని కూడా చెప్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా ఏదైనా సమస్యలు ఉన్నా మరి
అన్నదాత
ఆఫీసు
MD office.
సచివాలయంలో కూడా వాళ్ళకు కూడా అర్జీలు ఇమ్మని చెప్పాం. ఎందుకంటే గ్రీవెన్స్లో అవి తీసుకొని మా దృష్టిలో పెడితే కూడా మేము కూడా పెడతామని చెప్పని కూడా తెలియజేశాం. కాబట్టి ఈరోజు అందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మేము పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తాను. ఎవరైతే ఇళ్ళు లేకుండా ఉన్నారో వాళ్ళకు కూడా మనం టిడ్కో హౌసెస్ కానీ, కొంతమంది సైట్లు అడుగుతున్నారు, సైట్లు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. జగన్ ప్రభుత్వంలో తూతు మంత్రంగా పేర్లు చెప్పారు, ఎక్కడ సైట్లు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి అందరికి ఇచ్చాము అని ఫోటోలు జగన్ ప్రభుత్వం ఇచ్చామని చెప్పి పంపించుకున్నారే కానీ ఎక్కడా ఎవరికి కూడా ఒక సెంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. అది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు పరిపాలనలో మనం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం.
సమస్యలు పరిష్కరించాల్సిన మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ సజావుగా జరగడం లేదు. దీని మీద మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు?
అది ఆ పార్టీ వేరు, వాళ్ళు కావాలని రాలా. ఎందుకంటే వాళ్ళు మీటింగ్ పెట్టి సమస్యలు అడిగితే పరిష్కార మార్గం ఉంది. వాళ్ళు రాకనే మరి ఏమి కమిషనర్ ఏమన్నా బెదిరిపోతాడో ఏముంది? వచ్చి మీటింగ్ పెట్టుకొని సమస్యలు చెప్పాలా. చెప్పకుండా వాళ్ళు మేము రామంటే దానికి ఎవరేం చేస్తారు?
వాళ్ళ నాయకుడు ఆ విధంగా డైరెక్షన్ ఇస్తున్నాడు. ఎందుకంటే ఆయనకు కూడా అనుభవం లేదు. ఎప్పుడు కూడా ఒక సమస్య ఉందంటే ఆఫీసులో మీటింగ్లో అడగాల, ఆ పని చేసుకోవాలి. అంతేగాని మీటింగ్లు కాకుండా పెట్టకుండా ఉండటం కాదు. దానికి కమిషన్కి ఏమైనా నష్టం లేదు. నష్టపోయేది వెంకటగిరి ప్రజలు. ఎందుకంటే మనల్ని గెలిపించింది సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఆ సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మరి ప్రజాప్రతినిధి మీద ఉంటుంది. కాబట్టి అది వాళ్ళ తప్పిదమే కానీ ప్రభుత్వం అది కాదు. కాబట్టి ఇకనైనా వాళ్ళు ఎప్పుడు కూడా ఏదన్నా ఉంటే సమస్యలు తెలుసుకొని చెప్పాలి.
రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్లాన్ ఏ విధంగా ఉంది?
మంచి భారీ మెజార్టీతో గెలుస్తాం. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో అన్ని రకాలుగా పనులు చేస్తున్నాం. మాటలు చెప్పే ప్రభుత్వం కాదు. కాబట్టి ఆదరిస్తారు అందరూ కూడా. వాళ్ళకు కూడా తెలుసు ఏ ప్రభుత్వం ఉంటే మనకి ఎన్ని వస్తున్నాయని కూడా అందరికి తెలుసు. మంచి మెజార్టీతో గెలిపించబోతా ఉన్నాం.
ఒక్కరో వెనక్కి రండి.
ఆఫీసులు పోకుండా వాట్సాప్.
ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ అంటే వాట్సాప్ ద్వారానే తెలియజేస్తే పని చేసే విధంగా సచివాలయం వాళ్ళు మీ దగ్గరికే వచ్చి ఆ సమస్య పరిష్కారం చేస్తారు.
వాయిస్ రాదు.
ఎందుకంటే మీరు ఎత్తుకొని ఆఫీసులు కూడా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదని చెప్పని కూడా తెలియజేస్తారు.
542.
542 సేవలకి వాట్సాప్లోనే, వాట్సాప్ గవర్నర్ దానిలోనే మీరు వాట్సాప్ పెడితే వచ్చి అధికారులు మిమ్మల్ని పరిష్కారం చేస్తారు.